మీరంతా సిద్ధమేనా?
జై జగన్, జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్,
జోహార్ జన హృదయ నేత డాక్టర్ వైఎస్ఆర్.
జోహార్. వర్ధిల్లాలి జగనన్న నాయకత్వం, వర్ధిల్లాలి జగనన్న నాయకత్వం,
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. శ్రీమతి మురుగుడు లావణ్య గారికే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. మంగళగిరి నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులారా, మన మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా స్థానికురాలు, బీసీ చేనేత సామాజిక వర్గానికి చెందిన ఆడబిడ్డ, ఉన్నత విద్యావంతురాలు శ్రీమతి మురుగుడు లావణ్య గారు పోటీ చేయుచున్నారు. వీరి ఎన్నికల గుర్తు fan, fan.
Ceiling fan, ceiling fan.
Lavanya గారిని గెలిపించండి. మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించండి. రాజన్న జగనన్నల సంక్షేమ ప్రభుత్వ.
వైఎస్ఆర్సిపి పార్టీ యాభై ఎనిమిది నెలల పరిపాలనలో మరి ప్రతి గడప గోడ గడపకి లబ్ధి చేకూరే విధంగా పరిపాలన సాగించింది. అలాగే అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడాను మరి సంక్షేమం అందింది. మరి ఆ మంచిని అందించిన ప్రభుత్వంకి అండగా నిలిస్తే మరింత అభివృద్ధి సంక్షేమం ఖచ్చితంగా అందించగలుగుతాము. కొత్తగా రిలీజ్ చేసిన మేనిఫెస్టో నవరత్నాలు ప్లస్ ఏదైతే జగనన్న విడుదల చేశారో అందులో కూడా మరి అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేసేలాగా ఉన్నది. అలాగే ప్రతి నియోజకవర్గానికి కూడా నైపుణ్య అభివృద్ధి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు మరి మేనిఫెస్టో ఉన్నది. మరి మీరు అందరూ కూడా స్థానికంగా ఉన్న నాకు ఒక అవకాశం జగనన్న కల్పించారు కాబట్టి స్థానిక సమస్యలపై నేను ప్రతి గడప గడపకు వెళ్ళి పాదయాత్రలాగా చేసుకొని అవగాహన చేసుకొని నేను కూడా ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేస్తాను. ఏవైతే సమస్యల్ని నేను నోట్ చేసుకున్నానో, ఎలా అయితే అభివృద్ధి చేయాలనుకుంటున్నానో అవన్నీ కూడా నేను కూడా ఒక మేనిఫెస్టోలో రిలీజ్ చేస్తాను. మరి లోకేష్ ఇప్పుడు స్థానికంగా ఉన్న మహిళ మీద పోటీ చేస్తున్నారు. ప్రచారానికి కూడా వాళ్ళు తిరగ తిరగలేనంత పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు అందుబాటులో ఉండే మరి నన్ను ఒక అవకాశం ఇచ్చి చూడండి. స్థానికంగా ప్రతి ఇంటికి మేలు జరిగేలాగా, అభివృద్ధి జరిగేలాగా నేను నా పాలనను కొనసాగిస్తాను. దయచేసి మీరందరూ కూడా అందుబాటులో ఉండే నన్ను మురుగుడు లావణ్యాన్ని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. డైలాగ్స్ మటుకు చెప్పి వెళ్ళిపోతున్నారండి. అక్కడ క్యాండిడేట్స్ ప్రజల్లో కనిపించట్లేదు కదా. పాలన ఇస్తాము అనే నమ్మకం కూడా ప్రజలకి కలగాలి కదా. మీరు ప్రచారానికి కూడా అందుబాటులో లేరు, మరి ఎలాంటి పాలనను అందిస్తారు ప్రజలకి? అవన్నీ అవాస్తవాలండి. వైఎస్ఆర్సీపీలో విద్య, వైద్య, మహిళా సాధికారత, అలాగే సామాజిక భద్రతలకి ఎక్కువ మరి ప్రొజెక్ట్ చేశారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా మరి అవకాశాలు కల్పించడం జరిగింది.